Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన సంక్రాంతి స్పెషల్ రెసిపీ పిండి వంటల్లో ఒక వంట అయిన కరకరలాడే Janthikalu. సో ఈ జంతికలకి ప్రాంతాల వారీగా పేర్లు మారుతుంటాయండో. సో కొన్ని ప్రాంతాల్లో జంతికలని, కొన్ని ప్రాంతాల్లో మురుకులని, ఇంకా చాలా చాలా పేర్లు ఉన్నాయనుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ మీకు తెలిస్తే మన అమ్మలు అమ్మమ్మలు చేసే అంత కేజీలు కేజీలు పిండి వంటలు చేసేయచ్చండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఎమ్మి ఎమ్మి క్రిస్పీ Janthikalu ఎలా చేయాలో చూసేద్దాం. సో ఈ రెసిపీ చేయడానికి ముందుగా ఒక కప్పు ఉద్దిపప్పు తీసుకోవాలండి. సో కొలత ఎలా తీసుకోవాలంటే అదే కప్పుతో ఉద్దిపప్పు అయితే త్రీ కప్స్ బియ్యపిండి తీసుకోవాలన్నమాట. అన్నమాట ఎగ్జాక్ట్ కొలత. మీరు ఏ క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు, వన్ is to త్రీలో తీసుకోండి. ఇలా తీసుకున్న ఉద్దిపప్పుని బాగా శుభ్రం చేసుకోవాలండి. టూ టు త్రీ టైమ్స్ శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా శుభ్రం చేసుకున్న ఈ ఉద్దిపప్పుని ఒక కుక్కర్ తీసుకొని ఈ కుక్కర్లో ఈ ఉద్దిపప్పు వేసేసి, సో వాటర్ ఒక కప్పు మినపప్పు అయితే టూ కప్స్ వాటర్ పోయాలండి మనం కుక్ చేసుకునేటప్పుడు. వాటర్ పోసాక సో ఉప్పు కొంచెం వేసుకోవాలండి. సో ఒక్క చిటికెడు ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. సో పోసేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే విజిల్స్ రావాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు మనం పిండి ప్రిపేర్ చేసుకుందామండి. సో మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో మినప్పప్పు, సో అదే కప్పుతో మూడు కప్పులు తీసుకోవాలన్నమాట బియ్య పిండి. బియ్య పిండి బయట మార్కెట్లో రెడీమేడ్గా దొరికేదైనా తీసుకోవచ్చు, ఇంట్లో మనం పిండి కొట్టుకొని తీసుకోవచ్చు అండి. సో నేనైతే ఇంట్లో పిండి కొట్టిన పిండే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండిలోకి వాము వేస్తున్నానండి. సో వాముని ఇలా రెండు చేతుల్లో అరచేతుల్లోకి వేసుకొని ఇలా నలిపి వేస్తే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటది. సో తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నువ్వులు తీసుకుంటున్నానండి. నేనైతే ఏ స్పూన్ చిన్నది, సో దానివల్ల రెండు తీసుకుంటున్నా, పెద్ద స్పూన్ అయితే ఒకటి తీసుకోండి. సో వేసేసిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బటర్ తీసుకోవచ్చండి. మీ దగ్గర బటర్ లేదంటే నెయ్యి కానీ వెన్న కానీ కూడా తీసుకొని వేసుకోవచ్చు. బటర్ అయినా వెన్న అయినా టూ టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే విరిగి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి ఆయిల్లో వేసినప్పుడు, అందుకని ఓన్లీ టూ టేబుల్ స్పూన్ చాలన్నమాట. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకోండి. సో నేనైతే ఇక్కడ నా క్వాంటిటీకి టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసానండి, మీరు చూసుకొని వేసుకోండి. అన్ని వేసిన తర్వాత ఈ బటర్తో పాటు ఈ పిండిని బాగా కలపాలండి. సో కలిపిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో ఇలా ముద్ద చేస్తే పొడిగా చేసిన ముద్ద రావాలండి లైట్ గా. సో ఆ స్టేజ్ వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడి వేస్తున్నానండి. సో ఇది మీకు కొంచెం కారం ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు, ఆ కారం వద్దనుకుంటే కూడా వేసుకోకుండా అయినా ఉండొచ్చు. సో నేనైతే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడి వేసి దీనిలో అందులో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉద్దిపప్పు పెట్టాం కదండి కుక్కర్లో. సో ఆల్రెడీ ఫైవ్ విజిల్స్ వచ్చాక నాకు ఈ క్వాంటిటీలో వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చేత్తో నలిపితే మెత్తగా అయిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, అలా అయిపోతే మన ఉద్దిపప్పు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. సో ఇప్పుడు ఏమైనా నీళ్లు ఉంటే ఎక్స్ట్రా నీళ్లు సైడ్కి వంపేసుకొని సో ఇలా ఓన్లీ ఉద్దిపప్పుని తీసుకోవాలండి మిక్సీ జార్లో. సో తీసుకొని మిక్సీ జార్లో నున్నగా రుబ్బుకోవాలి ఈ ఉద్దిపప్పుని. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు రుబ్బుకోవాలండి. సో బాగా నున్నగా వచ్చింది కదా. సో వచ్చిన తర్వాత మనం పిండి కలుపుకున్నాం కదా బియ్య పిండి ముందుగా, ఆ బియ్య పిండిలో ఈ ఉద్దిపప్పుని కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. అంతా ఒకేసారి వేయకూడదండి, ఎందుకంటే ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొద్ది కొద్దిగా వేస్తూ బియ్యపిండిలోకి కలుపుకోవాలి. సో that మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఈ ఉద్దిపప్పు పిండిని ఒకేసారి వేసేసామనుకోండి మనకి కన్సిస్టెన్సీ ఎగ్జాక్ట్గా తెలియదండి. అందుకని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. మన పిండి ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. సో మన పిండి లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మన పిండిని ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు కలుపుకోవాలండి. సో కలుపుకొని ఒక పదహైదు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. మనం పక్కన పెట్టుకున్న ఈ పిండిని తీసుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ మన జంతికల గొట్టం ఉంటుంది కదండి, దానిలో కొంచెం ఆయిల్ అప్లై చేయండి. సో అతుక్కోకుండా ఉంటుంది. జంతికల గొట్టంలో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా తీసుకొని అందులో పెట్టుకోవాలన్నమాట. ఎంతైతే పడుతుందో జంతికల గొట్టంలో అంత పెట్టేసుకోవాలి ఫుల్గా. సో ఇప్పుడు గ్యాస్ మీద మందంపాటి కడాయిని పెట్టేసుకొని సో డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ని పోసుకోవాలండి. సో ఈ ఆయిల్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. సో ఎందుకంటే ఆయిల్ హీట్ అవడానికి టైం పడుతుంది కదా, అందుకని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కాగితే సరిపోతుందండి. ఇలా కావాలనుకుంటే చెయ్యి ఇలా పైన పెడితే కూడా మనకి ఆవిరికి హీట్ అయిందా లేదా అని తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మనం జంతికలను వేసుకోవడానికి ఇలా ఒక కవర్ తీసుకోవాలండి. సో ఆయిల్ ప్యాకెట్ కవర్ కానీ గోధుమ పిండి కవర్లు కానీ కట్ చేసి క్లీన్ చేసి ఇలా తీసుకోవాలన్నమాట ఈ షేప్ లో. సో ఈ కవర్ కి ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల అతుక్కోకుండా ఉంటాయన్నమాట మన జంతికలు వేసినప్పుడు. మనకు కూడా ఈజీగా ఉంటుందండి. మనం చేతితో తీసుకొని ఆయిల్ వేయాలి కదా, అప్పుడు అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట జంతికలు మన చేతికి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు ఏ షేప్ కావాలనుకుంటే, ఎంత పెద్ద సైజు కావాలనుకుంటే అంత సైజులో జంతికలు వేసుకోవచ్చండి. ఇలా ఒకటి కానీ రెండు కానీ ఒకేసారి వేసుకుంటే ఈజీగా ఉంటుందండి. సో నేను తీసుకున్న కవర్కి అయితే రెండు వేసుకోవచ్చు మ్యాక్సిమం, అందుకని నేను రెండు వేస్తున్నాను. అలా వేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇప్పుడు మన ఆయిల్ వేడైందో లేదో రండి చూద్దాం. సో ఆల్మోస్ట్ మన ఆయిల్ వేడైపోయిందండి. సో ఇలా వేసుకున్న జంతికని కవర్లో నుంచి చేతిలోకి ఇలా తీసుకొని ఇలా నిదానంగా వదిలేయాలన్నమాట. ఫాస్ట్గా అలా వేస్తే మన జంతికల షేప్ అనేది విరిగిపోతాయండి. సో చూసుకొని నిదానంగా ఒకటొకటి ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్లో అది ఒక సైడ్ కొంచెం కలర్ మారుతుందండి. సో గోల్డెన్ కలర్లోకి మారుతుంది ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇంకో సైడ్ తిప్పి వేసుకోవాలి. సో ఒకటి కొంచెం కాలిన తర్వాత సో రెండో జంతికను కూడా వేసుకోవచ్చండి. ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే జంతికలు విరిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. కానీ ఒక జంతిక కాలిన తర్వాత ఇంకొకటి వేసుకోండి. సో బాండిల్ పెద్దదైతే మ్యాక్సిమం ఒక రెండు వేసుకోవడానికి ట్రై చేయండి. మనం ఈ ప్రాసెస్ చేసేటప్పుడు పిండిని అంత ఆరిపోకుండా ఒక తేమ క్లాత్తో కప్పి ఉంచండి. సో కొంచెం కొంచెంగా కావాల్సిన పిండిని మాత్రమే తీసుకోవాలన్నమాట. సో పిండి ఆరిపోకుండా చూసుకోవాలి మనం. అలా చేస్తే వీడియోలో చూస్తున్న విధంగా crunchy crunchy and crispy టేస్టీ murukulu రెడీ అయిపోయినట్టే అండి. లో మనం వాడిన ఉద్దిపప్పు వల్ల సో టేస్ట్ అనేది క్రిస్పీగా చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe and also please like and share and subscribe to the channel. Thank you so much for watching this video.